ఇటీవల కురిసిన భారీ వర్షాల ముంపు నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న పరిస్థితులు. అయితే ముంపు కారణంగా ప్రజాజీవనంపై తీవ్ర స్థాయిలో ప్రభావం పడిన విషయం విదితమే. మరీ ముఖ్యంగా అసలే అంతంత మాత్రంగా ఉన్న చేనేత కార్మిక కుటుంబాలు ఈ ముంపు నుంచి తేరుకోవటానికి మరికొంత సమయం పడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కేంద్రాల్లో ముంపు ప్రభావంతో మగ్గాల గుంటల్లోకి నీళ్లు చేరి పనులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ముంపు తగ్గిన ఈ ప్రభావం వల్ల మరికొద్ది రోజుల పాటు చేనేత కార్మికులు పనులు చేసుకోలేని దీనస్థితి. వరద ముంపు తేమ పూర్తిగా తగ్గితే గాని మగ్గాల్లోకి కార్మికులు వెళ్లలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం చేనేత కార్మిక కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ప్రముఖ చేనేత కేంద్రమైన మంగళగిరిలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ మంగళవారం MANGALAGIRI TIMES తో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత వాడల్లో నెలకొన్న పరిస్థితులు వివరిస్తూ ప్రభుత్వాలు చేనేత కార్మికులను పెద్ద ఎత్తున ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇటీవల వచ్చినటువంటి భారీ తుఫాను వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కార్మికుల పరిస్థితులు దుర్భరంగా తయారైనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఈ భారీ తుఫానుకి శ్రీకాకుళం, విజయనగరం నుండి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అట్లానే ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా ఈ ప్రాంతాలు మొత్తం కూడా చేనేత కార్మికులకి చాలా దీనావస్థ దీనావస్థలో ఉన్నాయి. ఎందువలనంటే ఈ భారీ వర్షాలకి మగ్గాల గుంటలోకి నీరు వచ్చి, మగ్గాల గుంటలోకి నీరు వచ్చిన తర్వాత ఆ నీరు పోయి పని చేయాలంటే కనీసం ఇరవై రోజులు పైన పడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మేము ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా ఎన్నా రత్నాల చెరువులోకి, అట్లానే శ్రామిక నగరు, అదేవిధంగా సూర్యనగర్ మగ్గం మగ్గాల గుంటలోకి వెళ్ళి పరిశీలించాము. మగ్గం బండ మీద ఉండడానికి కూడా వీలు లేకుండా ఆ దోణి మొత్తాన్ని తీసి మగ్గం పైన పెట్టి ఇంట్లో ఉండడానికి వీలు లేక రోడ్డు మీద వచ్చి కూర్చున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. విడి రోజుల్లోనే వాళ్ళకు వస్తున్నటువంటి వేతాలు చాలక అర్ధాకులతో కాలం గడుపుతున్నటువంటి చేనేత కార్మికులు ఈ మగ్గాల గుంటలోకి నీళ్లు వచ్చిన తర్వాత పస్తులతో కాలం గడుపుతా ఉన్నటువంటి పరిస్థితి మనకి కనబడతా ఉంది. అదేవిధంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరంలో భారీగా వచ్చిన ఇప్పుడు ఈ రెండు రోజులు కూర్చున్నటువంటి భారీ వర్షాలకి అక్కడ పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అక్కడ కార్మికులు బయటకు వచ్చి అడగడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందువలన అటు శ్రీకాకుళం, విజయనగరం కానీ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి కానీ, పశ్చిమ గోదావరి ప్రాంతం చూసుకుంటే అటు పాలకొల్లు, అటు నర్సాపూర్, అట్లానే ఆ దిగమర్రు ఈ ప్రాంతాలు మొత్తం కూడా మగ్గాల గుంటలో నీరు వచ్చి ఇప్పటికి కూడా నీరు పోనటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. అందుకని ఆ ప్రాంతాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ విధంగా మొత్తం చూసుకున్నప్పుడు చేనేత కార్మికుల పరిస్థితులు గతంలోనే తుఫాన్ లేనప్పుడే అర్ధాకలితో కాలం గడుపుతున్నటువంటి వాళ్ళు ఈ తుఫాను వల్ల కుటుంబాలు కుటుంబాలు పస్తులతో కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మొత్తం అన్నింటినీ పరిశీలించి ప్రతి కుటుంబానికి యాభై కేజీలు బియ్యం ఇవ్వాలని, అదేవిధంగా ఆర్థిక సహాయం పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం మేము కోరుతా ఉన్నాం. మేము పరిశీలించినప్పుడు చూస్తే మగ్గాల గుంటలో నీళ్లు ఏ విధంగా ఉన్నాయంటే బయట చెరువు ఏ విధంగా కనిపిస్తుందో మనకు అదే విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు బుడమేరు చూస్తున్నారు మొత్తం, ఆ బుడమేరు ఏ విధంగా కనిపిస్తుందో ఆ మగ్గాల గుంటలోకి వెళ్తే ఆ మగ్గాల గుంటలు గుంట కూడా కనిపించకుండా మొత్తం పూడిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందువల్ల వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.